జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 నవంబర్ మాసంలో కన్యా రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ ఒక నవంబర్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశులలో సంచారం చేస్తున్నారు అని సూచించే జాతక చక్రం అండి. ఇలానే మన జాతకం కూడా వస్తుంది. అంటే మనం పుట్టినప్పుడు ఏదైతే మన భూమికి వచ్చామో ఆ ఒక సమయానికి, ఆ పుట్టబోయే సమయానికి ఏ గ్రహాలు ఎక్కడున్నప్పుడు, ఆ గ్రహాలు ఏ నక్షత్రాల మీద ఉన్నప్పుడు, అలానే ఎన్ని ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చుకుంటూ వచ్చారు, ఇలా అన్నీ కూడా మన జాతక రీత్యా మనం తెలుసుకుంటూ వెళ్ళవచ్చు. అంటే ఈ సేమ్ ఇలానే ఉంటుంది. ఈ 2025 నవంబర్ మాసంలో గ్రహగతులు చూసుకుంటూ వెళ్దాం. శని మీనరాశిలో సంచారం అయితే వక్రించారు. నవంబర్ 28వ తేదీ తర్వాత ఆయన వక్ర త్యాగం చేస్తున్నారు. నేర మార్గంలో ఇంకా స్టడీ మోషన్లో, ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తారు. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలానే గురు అతిచార మార్గంలో మనకి కర్కాటక రాశిలోకి అయితే వచ్చారు. నవంబర్ 11వ తేదీ ఆయన వక్రించబోతున్నారు, రిట్రోగ్రేడ్ మోషన్కి వెళ్ళిపోతారు. అలానే సూర్యుడు నవంబర్ 16వ తేదీ వరకు ఈ యొక్క తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చికానికి వస్తున్నారు. అలానే శుక్రుడు నవంబర్ 2వ తేదీ నుంచి 23వ తేదీ వరకు ద్వితీయ స్థానంలో సంచారం, తదుపరి తృతీయానికి వస్తారు. అంటే ఈ వృశ్చిక రాశిలో సంచారం. కుజుడి మాసమంతా వృశ్చిక రాశి స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. బుధుడు కూడా స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నారు, సారీ వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే నవంబర్ 10వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు ఆయన వక్రించబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం ఏదైతే ఉందో ఈ గ్రహ సంచారం వలన కన్యా రాశి వాళ్ళకి చూడండి, ఈ కన్యా రాశి వాళ్ళు ఈ ద్వితీయ స్థానంలో వ్యయాధిపతి రవి వచ్చి ద్వితీయ స్థానంలో ఉండడము, ఆర్థిక కుటుంబ విషయాలలో కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు, అలానే ఆరోగ్యరీత్యా కూడా కొంచెం మీరు డిస్టర్బెన్సెస్ని ఆకస్మికంగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైతే నవంబర్ మాసంలో 2వ తేదీ ఆయన ఇక్కడ శుక్రుడైతే వస్తాడో ఈ యొక్క ద్వితీయ స్థానానికి, అప్పటి నుంచి కొంచెం ఆర్థికంగా పుంజుకుంటారు. మళ్ళీ ధన నష్టం తక్కువ అయ్యే సూచనలు, ఆర్థికంగా ఆకస్మికంగా ఆర్థిక లాభాలు వచ్చే సూచనలు, ఇలాంటి ఒక ప్రమేయం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ మంచి మంచి భోజనాలు చేయడం అనేది ఉంటుంది. ఎప్పుడైతే రవి వచ్చారో మీకు సరైన సమయానికి భోజనం కూడా చేయడానికి ఉండదు. బట్ శుక్రుడు వస్తున్నాడు కాబట్టి నవంబర్ 2వ తేదీ నుంచి మంచి మంచి భోజనాలు చేయడము ఇలాంటివన్నీ ఉంటాయి మీకు. అయితే ప్రయాణాలు ఎక్కువగా చేయవలసిన ప్రమేయం ఉంటుంది. చిన్న చిన్న ప్రయాణాలు ఎక్కువగా మీరు చేస్తూ ఉంటారు. సోదరుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉంటాయి. అలానే తండ్రితో కొన్ని అనుకోని తగాదాలు, విభేదాలు లాంటివి కూడా రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి గురు లాభస్థానంలో సంచారం, గురుబలం ఉంది. మనకి వక్రించినా కూడా లాభస్థానంలో మంచిదే. అయితే పంచమాన్ని వక్రించిన గురువు పంచమాన్ని చూస్తుంటారు కాబట్టి కొంచెం ఆలోచించండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. లవ్ మ్యారేజ్ ఇవన్నీ కూడా అయ్యే సూచనలు ఉంటాయి. అలానే షేర్ మార్కెట్, ఇన్వెస్ట్మెంట్, ఎక్స్ట్రా బిజినెస్లో నేను ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఆలోచించండి. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసే ప్రయత్నం చేసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారని చెప్పుకోవచ్చు. అలానే భార్య భర్తల మధ్య కొన్ని అనానుకూలత ఏదైతే మీకు ఇన్ని రోజులు చూశారో అవి తగ్గుతాయి. ఈ ఒక మాసంలో తగ్గే సూచనలు కూడా ఉంటాయి. ఎప్పుడైతే రవి ముందుకు వెళ్తాడో ఈ ఒక భార్య భర్తల మధ్య కొన్ని ఇబ్బందులు తగ్గడము, ఆరోగ్యరీత్యా కొంచెం మీకు మేలుకోవడం అంటే కోలుకోవడము, శరీరం సౌకర్యం పెరగడం లాంటిది, మంచి మంచి భోజనాలు, టైంకి మంచి భోజనాలు చేయడము, ఇలాంటివన్నీ మీరు చూసుకోవచ్చు. అంటే గురుబలం ఉంది, సో బట్ ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే బిజినెస్లో కూడా మంచి లాభం ఉంటుంది, అయినప్పటికీ మీరు ఎక్స్ట్రా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్స్ట్రా ఇంకా బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలి. ఈ ఒక విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే అనవసరంగా మీరు ఇబ్బందులు పడతారు. అలానే సంతానం విషయంలో కూడా, సంతానానికి సంబంధించిన విషయంలో కూడా కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. అంటే కొంచెం వాళ్ళకి ఖర్చులు పెరగడము ఇట్లాంటివి ఉంటాయి, వాళ్ళకి ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఇలాంటివన్నీ ఉంటాయి. ఇక మీద ఏదైతే నవంబర్ 16వ తేదీ తర్వాత మీకు అన్నీ కూడా కొంచెం సవ్యంగా జరుగుతాయి. ప్రయాణాలు పెరుగుతాయి, దేవతా దర్శనాలు, తీర్థక్షేత్రాల దర్శనాలు ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఈ కన్యారాశి వాళ్ళకి రవి కుజులు ఎప్పుడైతే ధనుసు రాశిలోకి వస్తారో శని దృష్టి పడుతుంది. వాహనం, వెహికల్ రిలేటెడ్ మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు అంటే డిసెంబర్లో వస్తారు వీళ్ళిద్దరు ఇక్కడికి. శని దృష్టి ఇక్కడ మీద పడడం అనేది మానసిక సంఘర్షణ, ఈ వెహికల్ రిలేటెడ్ యాక్సిడెంట్లు జరగడము ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఈ కన్యారాశి వాళ్ళకి మొత్తం మీద కొంచెం అనుకూలంగా ఉంటుంది నవంబర్. కొంచెం రెండో వారం తర్వాత కాస్తలో కాస్త మీకు అనుకూలత పెరిగే సూచనలు ఎక్కువగా ఉంటాయి. జర్నీస్ ఇవన్నీ కూడా ఉంటాయి. కొంచెం ధైర్యం పెరుగుతుంది. సోదరుల మధ్య కొంచెం డిస్టర్బెన్సెస్ కూడా ఉంటుంది. సోదరుల మధ్య డిస్టర్బెన్సెస్, తర్వాత ఏదైనా ఒక పని అనుకుంటే చురుకుగా చేస్తారు, ఫాస్ట్గా చేసేస్తారు ఈ సమయంలో. ఎందుకంటే కుజుడు తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఫాస్ట్గా మూవ్ అవడము, ఫాస్ట్గా పనులు చేసుకోవడము, ఫాస్ట్గా స్కిల్స్ పెరగడము ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే కన్యా రాశి వాళ్ళకి కాస్త బాగుండే అవకాశాలు కనిపిస్తున్నాయి మనకి. ఈ కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా పంచమాధిపతి శని శాంతి చేసుకోండి. తిరునెల్లూరుకి ఒకసారి వెళ్ళి రండి. ఈశ్వర ఆరాధన, మహామృత్యుంజయ మంత్రం చదువుకోండి. మృత్యుంజయ మంత్రం మీరు ఎంత చదువుకుంటారో మీకు అంత మంచిగా ఉంటుంది. కొంచెం రవి శాంతి చేసుకోండి. గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని కొంచెం అప్పుడప్పుడు మీరు ఈ యొక్క నవంబర్ మాసంలో మొదటి వారంలో కొంచెం శ్రీరాముడి మందిరంలో లేదా ఏదైనా అమ్మవారి టెంపుల్లో వెళ్ళి నైవేద్యములు పెట్టడము ఇట్లాంటివి చేస్తే ఆరోగ్యరీత్యా ఆర్థిక విషయాలు ఇబ్బందులు కాస్త తగ్గే సూచనలు మీకు ఉంటాయి. అలానే మీరు ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోవద్దు, ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. నేనే ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఏ దశాభుక్తి జరుగుతుంది, ఏ పరిహారాలు చేసుకోవాలి, మీరే కష్టపడి పరిహారాలు చేసుకోవాలి. అలాంటి పరిహారాలు నేను సూచిస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. ఈ యొక్క వీడియోని మీరు క్లోజ్ చేస్తున్నాను. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో కన్యా రాశి వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.